గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారి ప్రతి విద్యార్థికి కూడా చదువుకునే పాఠాలు ఈజీగా అర్థం అవ్వాలని, గ్రాంధిక భాష మాట్లాడే భాష ఒకటిగా ఉంటే పిల్లలకి పాఠాలు సులువుగా అర్థమవుతాయని ఎంతో పోరాడి మనకి తెలుగు భాషను వెలుగులోకి తీసుకొచ్చిన వ్యక్తి గిడుగు వెంకట రామ్మూర్తి గారు. దినోత్సవంగా జరుపుకుంటున్నాం. సో ఇది తత్వాల కోసం నైన్త్ క్లాస్ పిల్లలు ఒక పాట రూపంలో వినిపిస్తారు, వినండి.
అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు ఆనాడే కన్నడిగుడు కృష్ణరాయలు. తెలుగు భాష సుందరమని పాడారు తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. తెలుగు భాష సుందరమని పాడారు తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి. లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా, లోకాలే మెచ్చుకునే ఆంధ్ర భాష నీదిరా. మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా, మన భాషను మనమెన్నడు మరచిపోవద్దురా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. అవతరించు అవతరించు తెలుగు సోదరా, తెలుగు చదివి విని తరించి వెలుగు సోదరా. మాతృభాష తెలుగు నీది మరచిపోకురా, మాతృభాష తెలుగు నీది మరచిపోకురా. తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా, తెలుగు కీర్తి దశ దిశలా చాటి చెప్పరా, చాటి చెప్పరా, చాటి చెప్పరా, చాటి చెప్పరా.